సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహలక్ష్మీ నృసింహస్వామి వారి సన్నిధానంలో చైత్రబహుళ ఏకాదశి శనివారం, పూర్వభాద్ర నక్షత్రం, మే 4వ తారీఖు ఈనాడు శ్రీ స్వామివారి రాబో చందన ఉత్సవం సందర్భంగా ఈనాడు చందనం సాన ముహూర్తం అంటున్నాం. ఏకాదశి, బహుళ ఏకాదశి. ఈ చందనం సాన ముహూర్తం సందర్భంగా ఈనాడు సుప్రభాతం 4 గంటలకి జరగాల్సినది 3 గంటలకే జరుగుతుంది. 3 గంటలకి సుప్రభాతం జరిపించుకొని 3 గంటల నుంచి 3:30 గంటల వరకు సుప్రభాతం, 3:30 గంటల నుంచి ఆరాధనం ఆరంభమవుతుంది, ప్రాతరారాధనం. ఈ చందనం సాన ముహూర్తం సందర్భంగా ఈనాడు సుప్రభాత సేవ, ప్రాతరారాధనం టికెట్లు రద్దు చేయబడతాయి. దీన్ని గమనించవలసిందిగా మనవి చేసుకుంటున్నాను. 3 నుంచి 3:30 గంటల వరకు సుప్రభాతం, 3:30 గంటల నుంచి ప్రాతరారాధనం ఆరంభమవుతుంది. ప్రాతరారాధనంలో భాగంగా నిత్యవేద పారాయణం, ఉపనిషత్ పారాయణం, దివ్య ప్రబంధ సేవాకాలం, అనంతరం ధూపసేవ, ధూపసేవా సమయంలో చతుర్వేద పారాయణం, శ్రీరామాయణం, భారతం, భాగవతం, విష్ణు పురాణం, క్షేత్ర మహాత్మ్యం, వరాహ పురాణం, శ్రీభాష్యం, భగవద్విషయం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు. అనంతరం బాలభోగ నివేదనం అయిన తర్వాత నిత్యహోమం, బలిహరణం అయిన తర్వాత మంగళాశాసనం, చాతుమరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధుల్లో మంగళాశాసనం పూర్తి చేసుకున్న తర్వాత సుమారుగా 5, 5:30 గంటల ప్రాంతంలో సర్వదర్శనం ఆరంభమవుతుంది. సర్వదర్శనం కొనసాగుతుంది. 7 గంటల ప్రాంతంలో దర్శనములు నిలుపుదల చేసి స్వామివారి సన్నిధానంలో చందనయాత్ర ప్రయుక్తంగా ఆరంభింపబడినటువంటి చందనం సాన ముహూర్తాన్ని పురస్కరించుకొని చందనపు చెక్కని తీసుకెళ్ళి స్వామివారి సన్నిధానంలో ఉంచి స్వామివారి అర్చనం చేయడం జరుగుతుంది. స్వామివారి అర్చనం చేసి అక్కడ స్వామివారి ఆమోదాన్ని తీసుకొని బేడా ప్రదక్షిణ పూర్వకంగా చందనం సాన దగ్గరికి వచ్చి ఆ కుడివైపున స్వామివారికి ఎడం వైపున ఉండేటువంటి బండారం దగ్గర ఉండేటువంటి ఆ సాన దగ్గర ముహూర్తం చేయడం జరుగుతుంది. విశ్వక్సేనారాధనం, పుణ్యాహవచనం జరిపించుకొని బేడా ప్రదక్షిణ పూర్వకంగా చందనం సానని ఆ చెక్కని ప్రదక్షిణ పూర్వకంగా వచ్చి చందనం సాన ముహూర్తం జరుగుతుంది. ఆ సేకరించిన చందనాన్ని మళ్ళీ తీసుకొని బేడా ప్రదక్షిణ పూర్వకంగా స్వామివారి సన్నిధానంలో వారి పాదాల ముందు సమర్పించడం జరుగుతుంది. అయిన తర్వాత అర్చనం, అర్చన అయిన తర్వాత మంగళ నీరాజనం జరిపించుకొని ఆ బయటకి వచ్చిన తర్వాత ఇక్కడ చందనం ఆ సేకరించేటువంటి శ్రీకార్యపరులు ఎవరైతే ఉంటారో వారందరికీ ఆ చందనం ఆ చెక్కల్ని ఇవ్వడం జరుగుతుంది. వారందరికీ దీక్షావస్త్రాలు ఇవ్వడం జరుగుతుంది. అదైన తర్వాత చందనం సేకరణం ఆరంభం జరుగుతుంది. అక్కడ సుమారు 7:30 గంటల ప్రాంతంలో 7 గంటల నుంచి 7:30 గంటల వరకు భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది. దీన్ని పురస్కరించుకుని సుమారు 5:30 గంటల నుంచి 7 గంటల వరకు భక్తులకి ముందుగా దర్శనం ఇవ్వడం జరుగుతుంది. ఆ రోజు శనివారం 7 నుంచి 7:30 గంటల వరకు దర్శనములు నిలుపుదల చేసి ఈ చందనం స్నాన ముహూర్తం జరుగుతుంది. 7:30 గంటల నుంచి భక్తుల యొక్క దర్శనములు కొనసాగుతాయి.
ఆ రోజు ఆర్జిత సేవలైనటువంటి సహస్రనామం, నిత్య కళ్యాణం రద్దు చేయబడతాయి. 4వ తారీఖు శనివారం నాడు చందనం స్నాన ముహూర్తం సందర్భంగా దర్శనములు 11:30 గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. 11:30 గంటల నుంచి 12:15 గంటల వరకు సర్వ భక్తుల యొక్క దర్శనం నిలుపుదల చేసి మహానివేదనం, రాజభోగ నివేదనం జరపడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఏకాదశి ప్రయుక్తమైనటువంటి ఏకాదశి ఆస్థానం సేవాకాలం ఈ సమయంలో జరుగుతుంది. 12:15 గంటల నుంచి 2:30 గంటల వరకు సర్వదర్శనం, 2:30 గంటల నుంచి 3 గంటల వరకు మధ్యాహ్న విరామం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది. మధ్యాహ్నం 3 గంటల నుంచి రాత్రి 7 గంటల వరకు సర్వదర్శనం, రాత్రి 7 గంటల నుంచి 8:30 గంటల వరకు రాత్రి ఆరాధన. రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. 8:30 గంటల నుంచి 9 గంటల వరకు సర్వదర్శనం, 9 గంటలకు ఏకాంత సేవ కవాట మంథనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది.